క్రీస్తునందు మీకు శుభోదయం. మనము దేవునికి అత్యంత ప్రియులమైనప్పుడు దేవుడు మన పక్షమున బలముగా పనిచేస్తాడు. అంతేకాదు, రాబో దినములకు కూడా దేవుడు మనం ఊహించినంత గొప్పగా మనకి కాపుదలను దయచేస్తాడు. మనము ఫలించవలసిన వారమై ఉంటాం కాబట్టి ఆ ఫలములు చెదిరిపోకున్నట్లు, అపవాది వాటిని దొంగిలించుకున్నట్లు, అడ్డుకొనకుండానట్లు దేవుడు మనకు ముందుగానే కాపుగా ఉండి మనల్ని వాటిని ఫలించినట్లు నడిపిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనం ఆయన సన్నిధిలో ఉండి ఆయన యొక్క కనికరమును మనం పొందుతున్నామో, ఎప్పుడైతే మన యొక్క విజ్ఞాపన ఆయనకి చేరుతుందో, ఆ విజ్ఞాపన బట్టి ఆయన సంతోషిస్తున్నాడో, ఎప్పుడైతే ఆయన ఆజ్ఞానుసారంగా మనం జీవిస్తున్నామో అది ఆయనకు సజీవయాగంగా కనబడుతుందో, ఆ సమయంలో మనము చేయబో వాటన్నిటి విషయంలో, మనకు కలుగబో వాటన్నిటి విషయంలో, ఆయన కొరకు ప్రత్యేకముగా చేయు వాటి విషయంలో అన్నిటిలో కూడా ఆయన ముందుగానే మెలకువగా ఉండి మన కొరకు కాపు కాయవాడిగా ఉండి మనం ఫలించినట్లు ఆశీర్వదిస్తాడు. పరమగీతంలో భక్తుడు ఇలాగ రాయిచున్నాడు. 2వ అధ్యాయము 15వ వచనం, మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. ఈ వచనం చూసినప్పుడు దేవుడు ఫలించు వారి విషయంలో ఎంత జాగ్రత్తను, ఆలోచన కలిగి ఉన్నాడో మనం చూస్తున్నాం. ఆయన మన జీవితమును ముందుగానే చూసేస్తున్నాడు. మన జీవితంలో మనం ఆయన కొరకు ఏ రీతిగా జీవిస్తున్నామో దాన్ని బట్టి ఎటువంటి ఫలములు మనం ఫలిస్తామో, ఎటువంటి క్రియలు మనము ఆయన నామములోనూ ఆయన యందుండి మనం చేస్తూ ఉంటాము, వీటన్నిటినీ ఆయన ముందుగానే చూడగలుగుతున్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, మనకు కాపు కాయుట, మనము ఫలించి ఆయనకు ఘనత కలిగించుట ఆయనకు ముఖ్యం. కాబట్టి మన విషయంలో ఆయన శ్రద్ధ తీసుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇలాంటి దేవుని విషయంలో మనం సంతోషించాలి. భయపడక, అనుమానము చెందక దేవుడు మన పక్షంలో ఉన్నాడు అనే సంగతిని మనం గ్రహించినప్పుడు, మనం ఆయన కొరకు జీవిస్తున్న సమయంలో మనకి ఎటువంటి నష్టమును రానివ్వడు అనే సంగతిని మనం గ్రహించగలగాలి. ఇలా గ్రహించినప్పుడు ఆయన విషయంలో మాత్రమే మనం జీవిస్తూ ఆయనకు మహిమ కలిగించేటట్లుగా మనం ఉంటాం.
చాలాసార్లు మనము సిద్ధ మనసు కలిగి ఉన్నప్పటికీ ఆటంకములు కనబడుతూ ఉంటాయి, ఇబ్బందులు కనబడుతూ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు భయాలు మనల్ని ఆవరించవచ్చు. అలాంటి సమయంలో దేవుడు తన ప్రజల విషయంలో ఏ రీతిగా ఆలోచన చేస్తున్నాడని జ్ఞాపకం చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ ఈ వచనంలో చూసినప్పుడు ఆయన కొరకు ఫలించి వారి విషయంలో ఆయన చాలా శ్రద్ధ తీసుకుంటున్నట్టుగా, జాగ్రత్తగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ అంటున్నాడు, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకుని సహాయము చేసి గుంటలక్కను పట్టుకుని. అంటే అపవాదిని ఆయన కంట్రోల్లో ఉంచుతున్నాడు, అపవాదిని ఆయన తన ఆధీనములో ఉంచుతున్నాడు. అంతేకాదు, అపవాది సంబంధమైన ప్రజలు, వాడి లక్షణములు కలిగిన వాడు ఏ రీతిగా అయితే మనల్ని ఇబ్బంది పెడతారో లేకపోతే ఇబ్బంది పెట్టబోచున్నారో, ఏ రీతిగా అయితే మనం ఆయనకు చేయు పరిచర్యను ఆటంకపరచదలిచారో వాటన్నిటినీ వారందరినీ కూడా మనం ఆయన కొరకు ఫలించవలసి ఉన్నాం కనుక ఆయన ముందుగానే వాళ్ళని అడ్డుకుంటాడు. వాళ్ళందరినీ ఆయన పట్టుకుని ఏం చేస్తాడంటే పక్కకు నెట్టేస్తాడు. మనకు మార్గము సరళము చేయవాడు దేవుడే. దేవుడు మనల్ని క్రీస్తు ద్వారా కని మనల్ని బలపరిచి పరిపక్వత చెందిన వారిగా మనల్ని చేసినప్పుడు మరి మన పాపమును తొలగించాడు, మనల్ని పరిశుద్ధులుగా చేశాడు, అందులో మనల్ని బలపరుస్తున్నాడు. ఆయనకు తగిన రీతిలో మనల్ని రూపించుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. కాబట్టి మనం ఫలించినట్లు మనల్ని ఒక మంచి ప్రదేశంలో దేవుడు ఉంచుతాడు, విశాలమైన ప్రదేశంలో ఉంచుతాడు. అక్కడ ఎటువంటి గుంటనక్కలు వంటి శత్రువులు మనకు కనబడనివ్వడు. మన యొక్క వాతావరణం అంతటినీ కూడా ఆయన కొరకు మనము ఫలించినట్లు, ఆయన సంతోషపెట్టినట్లు అనుకూలపరుస్తూ ఉంటాడు. శరీరమును జయించగలిగిన పరిస్థితులకు దేవుడు మనల్ని తీసుకొచ్చినప్పుడు శరీరేచ్ఛలను, శరీరాశలను వీటన్నిటినీ కూడా మనము జయించాలి. మన దగ్గర సామర్థ్యత ఉన్నప్పుడు అది దేవుడు అనుగ్రహించిన సామర్థ్యత కాబట్టి దాన్ని మనం వాడాలి, దాన్ని ఉపయోగించుకున్నప్పుడు. అందుకే విశ్వాసం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మనము దేవుడు అనుగ్రహించిన విశ్వాస సామర్థ్యమును మనం ఉపయోగించుకున్నప్పుడు ద్రాక్ష తోట ఎలాగైతే పూత పోస్తుందో మనము కూడా దేవుని కొరకు జీవించుటకు, ఆయన ఏర్పాటు చేసిన క్రియలను చేయుటకు మనం సిద్ధ మనసు కలిగి ఉన్నామన్న సంగతిని మనం తెలియజేస్తూ ఉంటాం. ఈ సమయంలో దేవుడు ఏం చేస్తాడంటే మనము చేయవలసిన వాటన్నిటిని బట్టి కూడా మన త్రోవలు సరళం చేస్తాడు. ఎటువంటి గుంటనక్కలు కూడా మనల్ని అడ్డుకోలేవు. వాటన్నిటిని దేవుడు ముందుగానే ఏరిపారేస్తాడు, తీసేస్తాడు. అంటున్నాడు సహాయం చేసి, అంటే ఒకవేళ ఏదైనా ఎక్కడైనా మిగిలిపోద్దేమో, కానీ దేవుడు తన బలమునంతటినీ కూడా కూర్చుకుని ఏం చేస్తున్నాడంటే ఈ గుంటనక్కలన్నింటినీ కూడా చెదరగొడుతున్నాడు. వీళ్ళెవరూ మన ముందు నిలబడలేరు, వీళ్ళెవరూ మనకి హాని చేయలేరు. వాళ్ళ యొక్క ఆలోచనలు ఎంతవరకు పనిచేస్తాయంటే ఆ సరిహద్దుల్లోనే పనిచేస్తే తప్ప అవి మన వరకు రాలేవు. వాళ్ళ క్రియలు కూడా అక్కడే నిలిచిపోతాయి. కొంతకాలము వారి క్రియలు బలముగా కనబడవచ్చు, కానీ దేవుడు వాటిని చెల్లాచెదరు చేసేస్తాడు. వాళ్ళకు కూడా దేవుడు ఘనతను తీసివేస్తాడు. వాళ్ళ యొక్క ఈ కుటిలత్వమును, క్రూరత్వమును దేవుడు ఏం చేస్తాడు? అణచివేస్తాడు. వాళ్ళ దూరము నుంచి చూడగలరు కానీ మన యొద్దకు రాలేరు. కాబట్టి మనం ఏ ఫలములైతే ఫలించవలసిన వారమై ఉన్నాము అంటే దేవుని కొరకు ఎట్టి క్రియలు చేస్తూ ఎట్టి జీవితం జీవించవలసి ఉన్నామో వాటన్నిటిని బట్టి కూడా దేవుడు సంతోషిస్తాడు. వాళ్ళు అసూయపడతారు, అసూయపడి సిగ్గుపడతారు. అలాంటి వాళ్ళు మన ముఖాలను కూడా వాళ్ళు ఎదుర్కోలేరు. అటువంటి గొప్ప స్థితిని, ఘనతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనకు శత్రువులుగా వ్యవహరిస్తున్న వాళ్ళందరినీ కూడా దేవుడే నిర్మూలన చేస్తాడు. ఈ క్రమంలో అపవాది శూన్యమవుతాడు, వాడి శక్తి నిస్సారమైపోతుంటుంది. ఇంకా వాడికి సంబంధించిన వాళ్ళందరూ కూడా వాడి స్థితినే వాళ్ళు కలిగి ఉంటారు. ఇందు విషయమై మనము సంతోషించాలి. దేవుడు మనల్ని అవమానపడేటట్లుగా చేయడు. మనలను తన కొరకు సిద్ధపరచుకున్నవాడు ఇంకొకరికి విడిచిపెట్టడు. ఆయన మనము సంపూర్ణముగా ఫలించుటకు సమస్తమును కూడా మన కొరకు ఏర్పాటు చేస్తాడు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. మమ్మల్ని పరిశుద్ధులుగా చేసి నీ కుమారులుగా స్వీకరించి బలవంతులుగా చేసి పరిపక్వతకు చేర్చి నాయన, మేము నీవు కోరిన ఫలాలను మేము ఫలించుటకు నీవు ఏర్పరిచిన క్రియలను మాకు దయచేసి వాటిని మేము సంపూర్ణపరచుటకు ఎల్లప్పుడూ మమ్మల్ని కాపు కాయచ్చు. అపవాది నుండి వాడి యొక్క తంత్రములను లక్షణములను కలిగిన మనుషుల నుండి మమ్మల్ని కాపాడుచు మా మార్గమును సరళము చేయొచ్చు. నాయన, మరి విజయం వైపు మమ్మల్ని నడిపించుచు విజయోత్సాహముతో మమ్మల్ని ఊరేగించుటకు మీరు మా కొరకు ఏర్పరిచిన ఈ జీవితం అంతటిని బట్టి కూడా మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నాయన, ఎల్లప్పుడూ మిమ్మల్ని ఈ రీతిగా మేము జ్ఞాపకం చేసుకుని నీవు మా కొరకు మా పక్షముగా పోరాడువాడు అన్న సంగతిని మనసునందు కలిగి ఉండి ఈ భూమిపై నాయన మేము నిన్ను మహిమపరచువారుగా ఉంటకు ఇంకనూ బలపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.